ఆధునిక తెలుగు సాహిత్య వ్యవస్థాపకుడు గురజాడ అప్పారావు అని ప్రముఖ విద్యావేత్త, కళాశాలల అధినేత, జేసీఐ శ్రీకాకుళం వ్యవస్థాపకులు జేసీ డాక్టర్ జామి భీమశంకర్ అన్నారు. వాడుక భాషను ప్రోత్సహించి తెలుగు సాహిత్యంలో కొత్త ఒరవడి సృష్టించిన గురజాడ అప్పారావు జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక విద్యాధరి డిగ్రీ కాలేజ్ ప్రాంగణంలో జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు జేసీ కూన అనిల్ కుమార్ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా గురజాడ అప్పారావు చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు.
దీపం ఉంటాడు. కొట్టి మాటలు గట్టి పెట్టే గట్టి మీద తలపెట్టవే పూని ఏదైనా మేల్కొచ్చి జనులకు చూపోయిన గురజాడ మాటలకు బాటలు వేయని ఉద్దేశంతో దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి గురజాడ జయంతి వేడుకలు చేయడం మనకు అలవాటు, ఆనవాయితీ. కానీ రేపు రెండు అకేషన్స్, ఆదివారం దసరా సెలవులు, అలాగే డిగ్రీ కళాశాలలు బంద్, ఈ మూడు సందర్భాలను దృష్టిలో పెట్టుకుని రేపు ఈ వాటిని ప్రీపోన్ చేసి ఈ కార్యక్రమం ఎలాగైనా చేయాలని అక్కడ తెలుస్తున్నాము. ముందుగా గురజాడ చిత్రపటానికి
నాన్న వెనక్కి రారా నాయన.
అందరూ పూలు వేసి ఘనమైన నివాళులు గురజాడ అప్పారావు గారికి అర్పించవలసిందిగా స్టాఫ్ మెంబర్స్ని, జేసీ సభ్యుల్ని కోరుతున్నాను. జేసీ మెంబర్స్ ఒకసారి పోరాట రమేష్, విజీ నాయుడు సార్.
సరే ఇలా చూడండి.
పెంచమన్నా మంచి అన్నది పెంచమన్నా, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తెలపెట్టవై పూడి ఏదైనా మేల్కు జనులకు చూపువై. ఈ సులువని మనుషులుంటే దేశమే గతి బాగుపడినాయి. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. ఎల్ల లోకములు ఒక్క ఇల్లే, వర్ణ భేదములు ఎల్లకల్లే. ఈ మాటలు సమసమాజ స్థాపన, నవసమాజ నిర్మాణానికి ఉపయోగపడతామని దాదాపు వంద సంవత్సరాల క్రితమే గురజాడ అప్పారావు గారు చెప్పారు. ఆయన ఇంకో ప్రధానమైన అంశాన్ని ఆయన భాషలో చెప్పారు. ఆయన వాడుక భాషకి ప్రాధాన్యత క్రమం ఇచ్చే నాయకుడిగా ఎదిగిన ఆయన ఖాళీగా ఉండే వాళ్ళంటే సోమరులు అంటే నాకు ఇష్టం ఉండదు, సోమరిగా ఉండి పబ్బం గడుపుకునే వాళ్ళంటే నాకు ఇష్టపడదని చెప్పారు. అంటే మనం క్రమశిక్షణ ఏకాగ్రత పని చేయాలని ఆయన ఉద్దేశం. ప్రపంచ సాహితీ వినీలాకాశంలో సూర్యుడు, తెలుగు సంస్కృతి సంప్రదాయాల పరిరక్షకుడు, జనుల హృదయాల్లో అజరామరుడు, సాహితీ ప్రపంచానికి దశాదిశ నిర్దేశకుడు మన గురజాడ. గ్రాంధిక భాష తెలుగు భాషకు గుదిబండ అని చెప్పాడు గురజాడ. తన ప్రతిభా పాటవాలతో సమాజాన్ని ముందుకు నడిపించాల్సింది యువత అని చెప్పిన వైతాళికుడు మన గురజాడ. ఆధునిక మహిళ దేశ చరిత్రను తిరగరాస్తుందని చెప్పిన మహోన్నత వ్యక్తి గురజాడ. సమాజ రుగ్మతలు అతను రాసిన పుస్తకాల కోసం సమాజ రుగ్మతలపై రణభేరి కన్యాశుల్కము, దురాచారాలపై దుందుభి భట్టీయము, తొలి కథకు తలుపులెట్టిన కథకుడు, కరుణారసాత్మకతకు రూపం పుత్తడి బొమ్మ పూర్ణమ, అహంకార నిరసనలకు ప్రతిరూపం కన్యక, నవచైతన్య దీప్తికి నిజమైన అడుగుజాడ మన గురజాడ. మనం పనిచేసే పని మీదే నిత్యం శ్రద్ధ ఉండాలి తప్పించి పని కాకుండా ఇతర ఇతర విషయాల మీద మీరు ఎటువంటి పరిస్థితుల్లో దృష్టి ఉంచకూడదని చెప్పిన మహోన్నత వ్యక్తి శక్తి గురజాడ. ఆయన ఆయన చెప్పిన మాటలు వాడుక భాష ప్రాధాన్యత క్రమాన్ని ఇచ్చి సమసమాజ స్థాపన నవసమాజ నిర్మాణంలో దోహదపడాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. మీరందరూ గురజాడ భావాలని అడుగుజాడగా తీసుకొని మంచి ప్రగతిని పురోగతిని సాధించాలని, ముఖ్యంగా ఆయన చేసిన కృషి తెలుగు భాష కోసం, ఆ తెలుగు భాషను వెలుగులోకి తీసుకొచ్చే బాధ్యత మన అందరిదని తెలియజేసుకుంటూ, ఈ మధ్యనే నేను ఆగస్టు పదిహేను మీటింగ్లో కూడా చెప్పాను. ఇండియాలో సర్వే జరిగింది, ఒక ఐదు భాషలే రికగ్నైజ్ చేశారట. అందులో తమిళం ఉంది, కన్నడం ఉంది, తెలుగు మాత్రం లేదు.